తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. పట్టణ టీడీపీ అధ్యక్షులు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో జరిగిన వర్ధంతి కార్యక్రమంలో తిరుపతి పార్లమెంటు టీడీపీ ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి పాల్గొన్నారు. ఆయన ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం టీడీపీ క్యాలెండర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి చిట్టేటి పెరుమాళ్ సహకారంతో పేద మహిళలకు సతీష్ రెడ్డి చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి ఏజీ కిషోర్, పట్టణ యువత అధ్యక్షుడు మేడా సాయి, అలవల శ్రీనివాసులు, మునిరాజా తదితరులు పాల్గొన్నారు.
మన అందరి ప్రియతమ నాయకుడు కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారు 1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించాడు. అప్పుడు ఆయన చాలా పెద్ద గొప్ప నటుడు. ఆ జీవితాన్ని వదిలేసి పేద ప్రజల కోసమే 82లో పార్టీ స్థాపించాడు. ఈరోజు దాదాపు 40 సంవత్సరాల పైన అయినా కూడా ఆయన మీద చెక్కు చెదరని అభిమానంతో ఉన్నారు. ఆయన చెప్పింది ఒకటే, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నానుడితో ఆ 82లో ప్రజల్లో పోయి విపరీతమైన అభిమానాన్ని ముఖ్యమంత్రిగా 8 నెలల్లో పార్టీ స్థాపించి ముఖ్యమంత్రి అయిన ఘనత దేశంలోనే ఆయనే మొట్టమొదటి వ్యక్తి. ఆయన ప్రజల కోసం మొట్టమొదటిసారిగా 2 రూపాయల కిలో బియ్యం స్టార్ట్ చేశాడు. అదేవిధంగా గూడు కూడు గుడ్డ అనే దాంట్లో ఎన్టీఆర్ హౌసెస్ ఆ రోజు స్టార్ట్ చేశాడు. ప్రతి ఒక్కరికి ఆయనే ఆదర్శంగా తీసుకున్నారు దేశంలో. ఆయన బీసీలని, ఎస్సీలని ఆయన పార్టీ పెట్టేటప్పుడు బీసీలు అనేది పెద్దగా తెలీదు. ఆయన వచ్చిన తర్వాతనే మండల వ్యవస్థ పెట్టి బీసీలని, ఎస్సీలని ఎంతో పైకి తెచ్చాడు. ఆయన చేసిన కృషి చంద్రబాబు నాయుడు ఇంకా విస్తరింపజేసి తెలుగుదేశాన్ని ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాడు. రేపు రాబోయే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడం ఖాయం. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇప్పటి నుంచి 3 నెలలు కష్టపడితేనే కానీ మనం సాధించలేము.
తెలుగుదేశం ఈరోజు సంక్రాంతి తర్వాత మాకు ఒక పండగ. ఎందుకంటే ఎన్టీ రామారావు దేవుడని కొలుచుకుంటారు అందరూ. ఆయన వర్ధంతి రోజున మేము ఒక పండుగ జరుపుకుంటాం. అదేవిధంగా మా పార్టీ ఆఫీస్ కాడ ఎన్టీఆర్ వర్ధంతికి పండుగ చేసుకుంటూ మా కార్యకర్తలంతా ఆనందంగా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ఈ పండుగతో కూడా తర్వాత కూడా ఇంకా 80 రోజుల్లో ఇంకా పెద్ద పండుగ వస్తుంది మాకు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు, తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది. కాబట్టి మళ్ళీ ఇంక 80 రోజుల తర్వాత కూడా ఇంకా పెద్ద పండుగ చేసుకుంటామని మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంది.
ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భమున ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు సూళ్లూరుపేట పట్టణ అధ్యక్షులు ఆకుతోట రమేష్ గారు, పట్టణ ప్రధాన కార్యదర్శి ఏఆర్ బాలచంద్ర గారు మరియు తిరుపతి పార్లమెంట్ బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి చిట్టేటి పెరుమాళ్ గారు మరియు ఇతర సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మిగతా మండల కమిటీ వాళ్ళందరి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నందు దివంగత వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ ఊపిరిగా నందమూరి తారక రామారావు గారి శ్వాసగా భావిస్తున్న ఒక అభిమాని, నిజమైన తెలుగుదేశం పార్టీ గడ్డ గోపాల్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో స్వర్గస్థులైనారు. వారిని తలుచుకుంటూ 2 నిమిషాలు అందరం కూడా మౌనం ఘటించవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఈరోజు మా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి చిట్టేటి పెరుమాళ్ గారి సౌజన్యంతో ఈ వర్ధంతి సందర్భంగా 100 మందికి సాయినగరు మరియు ఇందిరానగరు పేద మహిళలకి 100 మందికి చీరలు పంపిణీ చేయడం జరిగింది. వారి సౌజన్యానికి చాలా ఆనందకరంగా ఉంది మా తెలుగుదేశం పార్టీ కుటుంబీకులకి అందరికీ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆయన పైనుంచి మనల్ని ఎల్లవేళలా దీవిస్తూ మన పార్టీని మంచి బాటలో నడిపిస్తారని చెప్పి రాబో సార్వత్రిక ఎన్నికల్లో ఆయన ఆశీర్వాదంతో అందరి కష్టంతో ఖచ్చితంగా అధికారంలోకి తీసుకొస్తారని చెప్పి మనవి చేసుకుంటూ జై తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, జై తెలుగుదేశం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Net.